ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీయే కాదు, ఈ జాక్ ఫ్రూట్ బిర్యానీని కూడా ట్రై చేయండి. అదేనండి పనసకాయ బిర్యానీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. వీడియోలో చూపించిన మసాలా సామాన్లన్నీ ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో వేసుకొని ఒక మూటలాగా కట్టండి దారంతో. ఎందుకు మూటలాగా కట్టమన్నానంటే వాటర్లో బాయిల్ చేసేటప్పుడు అవన్నీ ఎటువంటి చెదిరిపోతే అవన్నీ తీసుకోవడానికి మనకే కష్టం అవుతుంది కాబట్టి ఇదే ఒక మూటలాగా ఉండి వాటర్లో బాయిల్ చేసేస్తే కనుక ఆ మూటను అలా తీసి మళ్ళీ మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ వాటర్ అంతా ఫ్లేవర్డ్ వాటర్ అవుతుందన్నమాట. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ వాటర్లో వేసుకొని 3/4 ఉడికించాక వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకొని 3/4 ఉడికిన రైస్ని చల్లారపెట్టుకోండి. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, అనాస పువ్వు, యాలక్కాయలు, లవంగ, చెక్క ఇవన్నిటిని మెత్తటి ముద్దలాగా చేసుకొని రెడీగా ఉంచుకోండి. వెడల్పాటి బేషన్ తీసుకోండి. ఈజీగా కుక్ అవ్వడానికి, కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 3 to 4 spoons గీని తీసుకున్నానండి. మీరు గీని యూజ్ చేయను అనుకుంటే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కొంచెం గీ హీట్ అయినాక చెక్క, లవంగి పువ్వు, మరాఠా మొగ్గ, యాలక్కాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయినాక ముందుగా కడిగి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని అందులో వేసి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి మూత పెట్టి పనసకాయ ముక్కల్ని మగ్గనివ్వండి. అలాగా 5 to 10 minutes కలుపుతూ ఉండండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకూడదు. ఖచ్చితంగా మూత పెట్టాలండి, ఎందుకంటే జాక్ ఫ్రూట్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి, అడుగు మాడకూడదు అనమాట. అడుగు మాడితే చేదు వస్తుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని ఆ పనసకాయ ముక్కలు వేగాక అందులో వేసి కలుపుకోండి. అలా వేయగానే ఒక మంచి వాసన వస్తుందండి మీకు. దీన్ని కూడా 3 to 4 minutes మెల్లిగా అడుగు అంటకుండా దాన్ని కలుపుతూ ఉండండి. అలానే ఎక్కువగా గట్టిగా కలిపితే పనసకాయ ముక్కలన్నీ విరిగిపోతాయి, అయిపోతుంది, చూసుకోండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేయండి, ఎక్కువ కారం అవసరం లేదు. కొంచెం కారం వేసి కొంచెం నీళ్ళు వేయండి. పనసకాయ ఉడకడానికి సరిపడా మాత్రమే, అలా అని మెత్తగా అయిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి దానిపైన కొత్తిమీరని చల్లండి. మొత్తం వాటర్ అంతా ఉండకూడదండి, ఆయిల్ మాత్రమే ఫ్లోట్ అయ్యేలాగా పనసకాయ ఉండాలి.
ఇప్పుడు మ్యాక్సిమం పనసకాయ కర్రీ వరకు రెడీ అయినట్టు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ 3/4 వరకు బాయిల్ చేసుకునే రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఈ పనసకాయ కర్రీలాగా చేసాం కదా, అందులోకి మెల్లిమెల్లిగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. మెతుకు విరగకుండా స్లోగా ఒక లేయర్ లాగా వేసుకోండి రైస్ని. నేనైతే ఇక్కడ పావు కేజీ పనసకాయ తీసుకున్నాను, పావు కేజీ రైస్ మాత్రమే తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. రైస్ని లేయర్స్ లాగా వేస్తూ మెల్లిమెల్లిగా కలపండి. రైస్ విరిగిపోతే బిర్యానీ అంత టేస్ట్గా అనిపించదు. కాకుండా మెల్లగా కలుపుకోండి. తర్వాత నేను కొంచెం కలర్ కోసం మెరూన్ కలర్ని యూస్ చేశాను. ఇది కలర్ కాదండి, బీట్రూట్ ఉంటుంది కదా, దాన్ని సన్నగా గ్రైండ్ చేసి ఎండలో పెట్టుకున్నాం అనమాట. నేను దీన్ని యూస్ చేశాను ఇన్స్టెడ్ ఆఫ్ ఫుడ్ కలర్ అనమాట. దీన్ని వేసుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. తర్వాత మూత తీసి చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్ తీసుకొని పనసకాయ బిర్యానీ సర్వ్ చేసుకోండి. చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. నెక్స్ట్ వీక్ మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. Thank you. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.